అనమాట. ఇది కప్పు. సో 5 ml తీసుకున్నాను. అది
ఇది చాలా spray చేసేయడమే.
ఇప్పుడు తెలుసు అందరికీ. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అండి ఇది. తప్పకుండా ఇది చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో తప్పకుండా మనం ఈ పెస్టిసైడ్ అనేది యూస్ చేస్తే మనం మొక్కల్ని కాపాడుకోగలుగుతాం. ఏంటంటే ఎక్కువగా పేనుబంక అనేది మొక్కలకి, చిక్కుడు మొక్కలకి బాగా వస్తుందండి. మనం ఇప్పుడు చిక్కుడుకాయలని బాగా పండించుకునే సమయం కదా, ఎక్కువగా వస్తూ ఉంటాయి, మనం మొక్కలు కూడా వేసుకుంటాం. కానీ విపరీతమైన పేనుబంక అయితే ఆ మొక్కలకి వదలదండి, ఎంత క్లియర్ చేసినా కూడా వదలదు. అది మనం పోగొట్టుకోవాలంటే నేను పోయిన వీడియోలో చెప్పాను ఏం చేశానో చూపిస్తానని చెప్పి నాకు కమెంట్స్లో అడిగారు, అది ఎలాగో చేశారో చూపించండి అని. అందుకని మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే నాకు లేదు, అసలు క్లియర్ అయిపోయింది కోసం అదైతే తయారు చేసి చూపిస్తున్నాను. ఎలా చేయాలి, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలో సరేండి. Welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు పేనుబంక నివారణ కోసం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి, ఫస్ట్ ఆ మొక్కని, చిక్కుడు మొక్కకి బాగా విపరీతమైన పేనుబంక ఉందనుకోండి, దాన్ని ఏం చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే బాగా ఎక్కువ ఉందనుకోండి, స్టెమ్స్ అయితే కొంచెం కట్ చేసేసుకోండి. బాగా ఎక్కువైతే అది మనం క్లియర్ చేయలేనంత ఎక్కువైపోతే మాత్రం ఆ స్టెమ్స్ కట్ చేసేయండి. మ్యాక్సిమం అక్కడి నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వస్తాయి తప్పకుండా. కానీ ఇప్పుడు మనకి అది చిక్కుడుకాయలు ఉన్నాయనుకోండి, అవి పాడు చేసుకోలేం కదా. అప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ అయితే వాటర్తోని ఇలాంటి స్ప్రేయర్ బాటిల్ తీసుకోండి. ఈ వాటర్తో ముందు సొల్యూషన్ వాటర్తోనే ఫస్ట్ దాన్ని అంతా క్లియర్ చేసేయాలి. హ్యాండ్స్కి ఏమైనా గ్లౌజెస్ యూస్ చేసుకోండి చిరాగ్గా ఉంటే, లేదంటే చక్కగా మనం చేత్తో తీసేయచ్చు, ఏం కాదండి, కడిగేసిందంటే పోతుంది. ఇప్పుడు మనం అయితే మొక్కల కిందో అది మనం ఫస్ట్ వాటర్ వస్తుంది కదా, దాంతో క్లియర్ చేసేద్దాం. మొక్క దగ్గరికి వెళ్దాం పదండి, చూపిస్తాను. ఇది చిక్కుడు మొక్క. ఇప్పుడు మనం ఈ చిక్కుడు మొక్కకి వాటర్తో spray చేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడైతే ఏమీ లేవండి, పెయిన్ బంక్ అయితే లేదు అస్సలు, అక్కడ కూడా చిన్న పురుగు కూడా కనిపించట్లేదు. ఎందుకంటే నేను అది spray చేసిన తర్వాత మాయమైపోయింది బాగా. సో ఇది బాగా ఎఫెక్టబుల్గా పనిచేసింది, ఇది ఉపయోగపడుతుంది మీకని షేర్ చేస్తున్నాను. ఇదిగో ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, మనకి ఇప్పుడు పెయిన్ బంక్ ఎక్కువగా ఉందనుకోండి, స్టెమ్స్ ఇలా కట్ చేసేయండి, ఏం పర్లేదు, తీసేసి పారేసుకోండి. ఇలాగా మనకి లేదు కాయలు ఉన్నాయనుకోండి, చిక్కుడుకాయలు ఉన్నాయి మరి పడేయలేం కదా, దానికి ఏం చేయాలంటే ఇలాగ ఫోర్స్గా వాటరు బాగా ఫోర్స్గా పెట్టి ఇలా కడిగేసుకోవడమే. ఆకులు కూడా ఇలాగా ఎక్కడికక్కడ కడిగేస్తే కిందకి జారిపోయి వచ్చేస్తాయండి, వాటర్తో పాటు కిందకి ఇలాగా పడిపోతాయి. సో ఈ విధంగా ముందు ఫస్ట్ అయితే వాటర్తోని బాగా కడిగేయాలి. చిక్కుడుకాయలు ఉన్నా కూడా ఇలా spray చేసేయాలి, వాటర్తో ఫోర్స్గా కొడితే పోతాయి. ఇది కడిగేసిన తర్వాత మనం ఒక గంట పాటు మొక్కకి తడి లేకుండా ఆరిపోనిద్దాం. అప్పుడు కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంటాయి కదా, అప్పుడు మనం ఈ పెస్టిసైడ్ తయారు చేసుకుని తీసుకొచ్చి spray చేద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు ఆ పెస్టిసైడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము పదండి.
ఒక గుప్పెడు కుంకుడుకాయలు తీసుకోండి. పాతవైనా పర్వాలేదు, ఇంట్లో ఉన్నవైనా పర్లేదు, లేదంటే కొంచెం తెచ్చుకొని మనం ఇలాగా ఒక గుప్పెడు కుంకుడుకాయల్ని పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకొని ఉంచుకుందాం. దీన్ని నానబెట్టి ఒక గంట పాటు పక్కన ఉంచాలి. ఈ కుంకుడు పులుసు అనేది మొక్కలకి ఎలాంటి పురుగులనైనా పారద్రోలే మంచి ద్రావణం అండి ఇది.
నానబెట్టి ఉంచాను కదండి, చక్కగా గట్టిగా పిండేసుకుంటే వాటర్ రెడీ అవుతుంది కదా. ఇలా వడగట్టుకోండి. మనం స్ప్రే బాటిల్లో వేసుకోవాలి కాబట్టి కుంకుడు పులుసుని నేను ఇప్పుడు వడగట్టేస్తున్నాను. ఇది బాగా పనిచేస్తుందండి, ఎందుకంటే కుంకుడు పులుసులోని మనకి చూడండి, ఎప్పుడైనా చిన్నప్పుడు మనం చేసేవాళ్ళం, ఇప్పుడైతే అన్ని షాంపూలు వచ్చేసాయండి మనం హెడ్ బాత్లు అవి చేసేటప్పుడు. కానీ కుంకుడు పులుసుతో చిన్నప్పుడు అమ్మాలు చేయించేవారు కదా, కళ్ళు ఎలా మండిపోయేవండి, చాలా ఎర్రగా అయిపోయేవి. అది మనకి కొంచెం బాగా మండుతుంది అనమాట. అప్పుడు ఈ పురుగులు కానీ ఇలాంటి వాటికి అవి మంటలా తగిలి అవి ఇంకా రావడానికి ట్రై చేయవన్నమాట. తప్పకుండా ఇదైతే బాగా పనిచేస్తుందండి. కుంకుడుకాయలు అనేవి న్యాచురల్ ఇంగ్రీడియంట్ మనకి, ఇది మంచిది. అలాగే నీమ్ ఆయిల్ అండి, నీమ్ ఆయిల్ని 5 ml తీసుకున్నాను. ఇది 7.5 ml అనమాట ఇది కప్పు. సో 5 ml తీసుకున్నాను. అది కూడా ఇందులోనే వేసేయండి, డైరెక్ట్గా వేసేయచ్చు. నేను ఇంక ఇలా వేసేస్తున్నాను. సో నెక్స్ట్ ఏమో ఇప్పుడు ఇది కౌ యూరిన్ అండి. మనకి ఆవు పంచకం ఉంటుంది కదా, ఆవు పంచకం ఏంటంటే బాగా 6 months అయితే ఓల్డ్ అయి ఉండాలి. ఇది కూడా మనం కావాలంటే కొలత తీసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. మీకు తెలియడం కోసం ఒక 10 ml తీసుకుందామండి కౌ యూరిన్. 10-15 ml వరకు తీసుకోవచ్చండి. 2 కప్స్ వేసుకోండి, ఇలాగ ఏం పర్లేదు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కౌ యూరిన్ కూడా ఇలాంటి పురుగులు, చిన్న చిన్న ఎఫిడ్స్ లాంటివి చాలా చక్కగా బాగా పనిచేస్తుందండి. కౌ యూరిన్ తప్పకుండా మన గార్డెన్లో అది మంచిది, మనకి మొక్కలకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా వడగట్టిస్తాం కదా వాటర్ అంతా కూడా, చూడండి ఎంత బాగా తయారైందో, ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుందండి ద్రావణం. మనం అన్నీ తయారు చేసిన తర్వాత ఇప్పుడు తీసుకోవాల్సింది ఏంటంటే బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా అంటే మనం వంటల్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకుంటాం కదండి, ఎప్పుడైనా మనం కేక్స్ కానీ తయారు చేసుకునేటప్పుడు. ఇది చాలా మంచిది. బేకింగ్ సోడా యూజెస్ చాలా ఉన్నాయండి మొక్కల్లో ఉపయోగించుకునేటప్పుడు. మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు, అలాగే ఇలాగా పెస్టిసైడ్గా యూజ్ చేయొచ్చు, ద్రావణంగా మొక్కలకు ఇవ్వచ్చు, అన్ని విధాలుగా మంచిదండి ఉపయోగం. ఈ బేకింగ్ సోడా ఇందులో వేసేసుకొని ఒక చిన్న టీ స్పూనేనండి. ఇప్పుడు మనం 2 లీటర్స్ spray బాటిల్లోని వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపియాలి. బేకింగ్ సోడా కలవాలి కదా. కరిగిపోయిన తర్వాత వెలుతుగా పట్టుకోవాలండి. వాటర్ కొంచెం వెలుతు ఉంచాలి, ఎందుకంటే దీన్ని మనం ఇందులో వేస్తాం కదా ఈ లిక్విడ్. ఇదంతా ఇందులో వేసేసి కొంచెం బాగా కలపాలి. షేక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మొక్కలకి spray చేసేయడమే, అంతే అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ, ఇంట్లో దొరికే చిన్న చిన్న ఇంగ్రీడియంట్సే.
కనుపు చిక్కుడు ఉంది కదండి, ఇక్కడ spray చేస్తున్నానండి. జస్ట్ ఇట్లా. ఇది ఇప్పుడు మనం ఫోర్స్గా పెట్టుకోకూడదు, ఇలాగా స్మూత్గా రావాలి, అంటే జల్లులాగా రావాలండి, ఫోర్స్గా ఉండకూడదు. ఇప్పుడు తెలుసు అందరికీ, మ్యాక్సిమం కొత్తగా చేసే వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉంటుందని చెప్తున్నానండి. ప్రతిదీ కూడా డీటెయిల్గా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఏం లేదు, మనం ఇంక ఇలాగా spray చేసేయడమే. ఇలాగా చేయడం మొక్కంతా కూడా ఆకుల వెనకాతల వెజిటబుల్కి ఇలా పేనుబంక ఎక్కడున్నా చూసి spray చేయండి, చాలా ఎఫెక్టిబుల్గా పనిచేస్తుంది. ఇది నిజంగా ఎంత మంచి పెస్టిసైడ్ అంటే నాకు అసలు కనిపించట్లేదండి. ఇప్పటికి 4 డేస్ అయింది, అసలు ఒక్క పేనుబంక కూడా కనపడలేదు. మళ్ళీ నేను ఇప్పుడు spray చేసేస్తున్నాను, మళ్ళీ ఇంకా రావాలన్నా అది రాదు. అందుకని మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా చేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ద్రావణం పక్కన ఉంచుకొని మళ్ళీ మనం ఎప్పుడు చేయాలి, ఒక 3 డేస్ ఆగి మళ్ళీ ఇలాంటి పేనుబంక ఉన్న చోటంతా కూడా spray చేసేయండి ఆ మొక్కలకి. ఇక మరి కనపడదండి, చాలా ఎఫెక్టిబుల్గా పనిచేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాంటి పెస్టిసైడ్. పేనుబంక అనేసరికి అందరికీ చిరాకు చిరాకుగా ఉంటుందండి, ఎందుకంటే అది చూస్తేనే అదో అంతా పట్టేసి పిచ్చి పిచ్చిగా కనిపిస్తుంది మొక్కకి. అది ఎలా తీసేద్దామా, అసలు తీద్దామన్నా కూడా చెయ్యి వేయడం బుద్ధి లేదు. ఇదొకటి, ఈ మిల్లీ బగ్స్ ఒకటి చాలా న్యూసెన్స్ చేసేస్తుంటాయండి మొక్కలకి కదా. మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మొక్కలకి ఇలా పట్టుంటే తప్పకుండా ఇదైతే యూజ్ అవుతుంది తప్పకుండా. ఇది ఒక మంచి ఆయుధం అని చెప్పుకోవచ్చండి. ఈ పెస్టిసైడ్గా యూజ్ చేశాను నేను మొక్కలకి, చాలా బాగా పనిచేసింది. నెక్స్ట్ అయితే బీర మొక్కలకైతే కొంచెం చూసుకోండి, ఇందులోని మనం ఇంతకన్నా కొంచెం తగ్గించి వాటర్ కొంచెం యాడ్ చేసుకొని కొట్టండి. ఒకవేళ బీర మొక్కలకి ఏమైనా ఎఫిడ్స్ లాంటివి ఉంటాయి, ఎందుకంటే ఇది అన్నిటికీ పనిచేస్తుందండి. అన్ని పురుగులకి కూడా ఒక మంచి మందు, ప్రతి పురుగు పారిపోవాల్సిందే. కాబట్టి కొన్ని మొక్కలకి ఎలాగ spray చేయాలో అలాగే spray చేయాలి. అంటే ఏంటంటే చిక్కుడు మొక్క తట్టుకోగలదండి, గట్టిది తట్టుకోగలదు, స్ట్రాంగ్ మొక్క అనమాట. కొంచెం దీంట్లోని ఘాటు ఉన్నా కూడా తట్టుకుంటుంది. కానీ బీర మొక్కలు కానీ, ఆనప మొక్కలు కానీ, ఈ కాకర మొక్కలు కానీ ఇలాంటివి ఏంటంటే ఈ పాదులు కొంచెం లేత ఆకుల్లాగా ఉంటాయి, వెంటనే వడిలిపోతుంది అనమాట. అది జాగ్రత్తగా చూసుకోవాలి. నీమ్ ఆయిల్ కానీ ఇలాంటివి కొంచెం ఎక్కువ వేసేయకూడదు, కాస్త వాటర్ డైల్యూట్ చేసుకొని మ్యాక్సిమం తగ్గించుకొని దాన్ని spray చేయండి. కావాలంటే 2-3 సార్లు చేయండి, ఏముంది అంతే కదా, పోతాయి. లేకపోతే ఇలా ఎఫెక్టివ్గా కొట్టేసామనుకోండి మొక్క వెంటనే మాడిపోయి ఆ వేడికి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మీకు ముందుగా జాగ్రత్త కోసం చెప్తున్నానండి. సో ఈ విధంగా అన్ని spray చేసేయండి, ఓకేనా? ఈ వీడియో మీరు అడిగినందుకైతే నేను ఇప్పటికిప్పుడు వచ్చి చేశాను. ఉదయం నానబెట్టేసి, మీ కుంకుడుకాయలు నానలేదు అనుకోండి, చక్కగా వేడి నీళ్ళు వేసేసుకోండి, అందులో కొంచెం వెంటనే నానిపోతాయి. అలాగొచ్చి చక్కగా కలిపేసుకొని ఇవన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ కదా అన్నీ కూడా, బేకింగ్ సోడా, నెక్స్ట్ ఏమో ఆవు పంచకం తప్పకుండా గార్డెన్ అంటే అందరికీ ఉంటుంది. ఇంకా నీమ్ ఆయిల్ కూడా మన దగ్గర ఉంటుంది కంపల్సరీగా. నెక్స్ట్ ఏమో ఇది ఈ కుంకుడు పులుసు, అంతే. ఇంక ఇవన్నీ కలిపి ఒకసారి spray చేసేసారంటే మొక్కలన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. నచ్చిందండి ఈ వీడియో? ఎలా ఉంది కమెంట్స్లో నాకు చెప్పండి. ఇది మీరు కూడా ట్రై చేసి మీకు ఏమైనా యూజ్ అయిందా లేదా అనేది కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దామండి. అప్పటి వరకు take care, stay safe, bye. Love nature, live nature.